Pulivendula - Re Poling వెనకాల అసలు ఏం జరిగింది, ఇప్పుడు ప్రస్తుతం ఏం జరుగుతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, Pulivendula - Re Poling వెనకాల అసలు ఏం జరిగింది, మళ్ళీ రీపోలింగ్ చేయాలి అంటూ అసలు ఎవరు చెప్తూ ఉన్నారు, అసలు ఏం జరుగుతుంది?
యాక్చువల్గా నిన్న మనం మంగళవారం జరిగిన ఘటన చూస్తే చిన్న చెదురుమదురు ఘటనలు తప్ప పెద్దగా బాంబు బ్లాస్ట్లు వేయడము, లేదంటే దాన్ని ఏమంటారు సీసా బాంబులు విసరడం అలాంటివి ఏం జరగలేదు ఏది సార్వత్రిక ఎన్నికల టైం.
అవును.
కాకపోతే వారు వన్ సైడా 50-50 ఛాన్సెస్ అన్నట్టుగానే ఉంది. మొదటి నుంచి కూడా ఒంటిమిట్ట పులివెందులకు సంబంధించి పూర్తి బాధ్యతలను వైసీపీ అధినాయకత్వం కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారికి అప్పచెప్పడం జరిగింది. అవినాష్ రెడ్డి గారు దాన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. చాలా క్యాన్వాసింగ్ అన్నీ చేశారు, గడప గడపకి వెళ్ళి వచ్చేసారు, అన్నీ జరిగిపోయాయి. మరి అలా జరిగినప్పుడు ప్రజలందరూ మా వైపే ఉన్నారు, కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నారు అనుకున్నప్పుడు కడప జిల్లాలో కూడా మీకు ఓటమి వచ్చిందిగా.
అవును.
175లో 11 కదా గెలుచుకున్నారు సార్వత్రిక ఎన్నికల్లో. సో ఇంకా జడ్పీటీసీ కూడా కీలకంగా తీసుకొని గెలిపించుకుందాం అనుకునేసరికి భిన్న అభిప్రాయాలు అయితే వినపడుతున్నాయి. యాక్చువల్గా 1, 2, 1, 6 అప్పుడు పెద్దగా కొట్టే జనాలు కొట్టేసుకున్నారు, సివియర్గా అయ్యింది, లేకపోతే ఈవీఎం మిషన్ లోపలికి వెళ్ళి బదలు కొట్టారు, ఇలాంటి ఇష్యూస్ అయితే ఇక్కడ లేకుండా సర్వసాధారణంగా జరిగిపోయి. బట్ నిన్న అన్ని ఛానల్స్ హెడ్లైన్స్ కూడా చూస్తే అవినాష్ రెడ్డి గారు మాకు ఎక్కడైతే పోలింగ్ కేంద్రాలు 15 ఉన్నాయో అన్నింటిలోనూ చేయాలన్నట్టుగా స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. పోలీసులు ఎక్కడికక్కడ ఆపుకోవడం కూడా జరిగింది. మనం అది నిన్న న్యూస్లో కూడా చూసాం. కాకపోతే ఆ పోలింగ్ జరిగిన ఈవినింగే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు, ఇది అరాచక ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి యొక్క దుర్మార్గ పరిపాలనకి ఇదిగా కనిపిస్తుంది, ఇది ఖచ్చితంగా అంటే ముందు ఓటమి అంగీకరించడానికి ఓటమి ఓడిపోతారని ఇండైరెక్ట్గా సింబాలిక్గా చెప్పినట్టుగా అనిపించింది జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ ఏదైతే ఉందో.
ఓకే.
సో అది అలా ఆయన అన్నారు. మరలా ప్రెస్ మీట్ పెట్టేసరికి ఇటుపక్క ఈ ఒంటిమిట్ట అభ్యర్థి ఆయన పేరు సుబ్బారెడ్డి అనుకుంటా, సుబ్బారెడ్డి తర్వాత హేమంత్ రెడ్డి. సో ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చెరోవైపు ప్రెస్ మీట్లో కనబడ్డారు. అంటే ఇక్కడ ఏదైతే రెండు రీపోలింగ్ కేంద్రాలు రీపోలింగ్ చేస్తాం అనుకున్నప్పుడు ఆ బాధ్యత కూడా దగ్గరుండి నిర్వర్తించి, లేదా పోలింగ్ ఏజెంట్లు పెట్టి అక్కడ మన వాళ్ళు ఎక్కడైతే రీపోలింగ్ అంటున్నారో వాళ్ళు మళ్ళీ ఓటు వేయడానికి వెళ్ళేలా చూసుకొని అన్నీ చేయాల్సింది పోయి డైరెక్ట్గా వెళ్ళి తాడేపల్లిలో కూర్చున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి ఇరుపక్కల. అంటే ఇక్కడ మనం మరలా ఈ రెండు కేంద్రాల్లో మన వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఓటు వేసినా గెలవని పరిస్థితి ఉంది కాబట్టి వెళ్ళిపోయారు అనేది ఒక అభిప్రాయం. సో అలా వెళ్ళిపోయారు కాబట్టే వారు వన్ సైడ్ అయిపోయింది. ఈసారి జడ్పీటీసీ రెండు కీలకంగా మారాయి, ఈ రెండు కూడా టీడీపీ కైవసం చేసుకుంటుంది అనేది 100% క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు ఇంతకుముందు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా పిలుపునిచ్చి దాన్ని ఏమంటారు, వెన్నుపోటు దినమని, ప్రజలకు అన్యాయం జరిగిన దినమని రకరకాల పిలుపునిచ్చిన వ్యక్తి ఈయన ముందు నిలబడి అందరికీ నడిపించాలి. సో ఈయన పార్టిసిపేట్ చేయకుండా కార్యకర్తలందరికీ ముందు కూర్చుకొలిపారు. ఇప్పుడు రీపోలింగ్ అంశంలో కూడా 15 పోలింగ్ కేంద్రాలు, 2 పోలింగ్ కేంద్రాలు పోనీ చిన్న చెదురుమదురు ఘటనలు జరిగాయి, ఆ పోనీ పెద్ద ఘటనలు జరిగాయి అనుకోండి, అక్కడ రీపోలింగ్ నిర్వహిస్తున్నారు. రీపోలింగ్ నిర్వహించినప్పుడు ఈ అభ్యర్థులు అక్కడ ఉండాలా లేదా, నిర్వర్తించినప్పుడు సమయం సరిగ్గా చూసుకోవాలా లేదా?
అవును.
సో బట్ ఇప్పటికే వైసీపీ వాళ్ళు చెప్పేది ఏంటంటే మేము వెళ్ళి చూసినా చేసినా వేస్ట్, మొత్తం కూటమి ప్రభుత్వం పోలీసులు అందరూ వాళ్ళకే సపోర్టుగా ఉన్నారన్నది వాళ్ళ అభిప్రాయం. నిన్న అవినాష్ రెడ్డి గారి ఇది కూడా నిన్న 9 o'clock బులెటిన్లో అన్ని ఛానల్స్లో కూడా వచ్చింది, అవినాష్ రెడ్డి గారు ఏం మాట్లాడారు ఏంటని. సరే, పోలీసులు ఎలక్షన్ కమిషన్ ఒక పక్కే ఒకవైపే సపోర్టుగా మాట్లాడుతున్నారు అనుకుంటే, మరి అసలు ఎలక్షన్ కమిషన్ ఎవరు, ఆవిడ ఎవరో నెహ్వాల్, సోనీ నెహ్వాల్ ఏదో ఆవిడ పేరు గుర్తు రావట్లేదు, ఆ election commission, state election commission ఉన్నారో ఆవిడని రిక్రూట్ చేసిందే వైసీపీ హయాంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడని ఏరుకోరు తెచ్చుకున్నారుగా. ఈ నిమ్మగడ్డ ప్రసాద్ గారి అంశము, తర్వాత మద్రాసు నుంచి హైకోర్టు ఒక ఆయన తీసుకొచ్చారు, ఆయన అంశం, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఎందుకు వచ్చిన తలనొప్పి అని చెప్పి ఈవిడ పెట్టుకున్నారు. మరి ఈవిడ వీళ్ళకే ఫేవర్గా ఉంటుందిగా.
అవును.
సరే, ఒకవేళ వాళ్ళు తీసుకొచ్చారు కాబట్టి వీళ్ళకి ఫేవర్గా లేదు, వాళ్ళకి ఫేవర్గా న్యూట్రల్గానే ఉంటుంది ఆవిడ ఎలక్షన్ కమిషన్. పైగా సోషల్ మీడియా, కెమెరాలు ఇవన్నీ వచ్చేసిన తర్వాత ఎవడు ఎంత చిన్న చిన్న ఎదవ పని చేసినా మొత్తానికి స్ప్రెడ్ అయిపోతుందా లేదా, తెలిసిపోతుందా లేదా? మరి అలా తెలుస్తుంది కదా. ఎందుకు ఓటు వేయనివ్వట్లేదు? ఎవరు ఓటు వేయకుండా ఆపుకునేది? సినిమాలో చూపించినట్టు, అదేదో అసెంబ్లీ రౌడీ సినిమాలో చూపించినట్టుగా ఎవరిని ఓటు వేయడానికి వస్తే చెదగొడతాం, అలాగేం లేదు కదా. అదే చెప్తున్నాను, ఇప్పుడు ఓడిపోయిన తర్వాత మాజీ మంత్రుల ఇళ్ల మీదకి చాలామంది రాళ్ళు దాడి చేశారు, టమాటాలు కోడిగుడ్లు విసిరారు.
అవును.
నిజంగా మీకు అంత ప్రజాదరణ ఉంది, ఈవీఎం మిషన్లే పాడు చేసేటట్టయితే ఆ ప్రజలే మీకు కవచంలాగా కంచుకోటలాగా నిలబడతారు కదా. అలా ఎవరు నిలబడలేదంటే అర్థం ఏంటి? మీరు ఖచ్చితంగా ఓడిపోవాలని చూశారని అక్కడ అర్థం. ఎక్కడ కూడా మీరు ఏదైతే దొంగ ఓట్లు వేశారో, లేదంటే కూటమి ప్రభుత్వం పోలీసులు ఎలక్షన్ కమిషన్తో కుమ్మక్కయ్యి జడ్పీటీసీని కైవసం చేసుకోవడం చేసిందని ఆరోపిస్తున్నారో, నిజంగా ప్రజలు మీ వైపు ఉంటే ఎవడెన్నో ఆరోపించినా ఎవడు ఆపేది లేదు. మన సార్వత్రిక ఎన్నికలకే తీసుకోండి, మీరు ఎన్నో ప్లాన్లు చేశారు, ఎంతో డబ్బు పంచారు, ఎన్నో గిఫ్ట్లు ఇచ్చారు.
అవును.
కొంతమంది కావాలని కొన్ని పిఠాపురంలో నియోజకవర్గాల్లో ముందు రోజు రాత్రి వెళ్ళి ఆ ఓటర్లకి ఇక్కడ ఇంకు చుక్క పెట్టేశారు, అంటే ఓటు వేయకుండా ఓటు వేసేశారు అనుకోవాలని, వాడు ఓటు గల్లంత అవ్వాలని ఎన్నో చేశారు. అయినా బంపర్ మెజార్టీతో గెలిచారుగా.
అవును.
సో ప్రజాదరణ నిజంగా ఉంటే ఏ ప్రభుత్వాలు ప్రపంచమంతా ఏకమైనా ఎవరిని ఓడించలేరు. అది క్లియర్ అయింది మొన్న 2024 ఎలక్షన్స్లో. 11కే ఎందుకు పరిమితమయ్యారంటే ఖచ్చితంగా
అవును.
ఏదైతే ఎదురు తిరగడం ఉందో అది జరిగింది. కాబట్టి ఎక్కడ కూడా కడపలో కూడా మొన్న నీటి సంఘాలు అయ్యాయి 3 నెలల కిందటో 4 నెలల కిందటో, అప్పుడు కూడా కూటమి ప్రభుత్వమే గెలుచుకుందిగా. అప్పుడు కూడా అవినాష్ రెడ్డి గారు ఆ సీన్లోకి వెళ్ళి మొత్తం తారుమారు చేయాలని చూశారంట. బట్ ఆయన్ని తీసుకెళ్లి పోలీసులు ఒక వైసీపీ కార్యాలయం కూర్చోబెట్టి కుదరదన్నట్టు చెప్పారు. సో ప్రభుత్వం వైపు ఉన్నప్పుడు, ప్రతిపక్ష వైపు ఉన్నప్పుడు ఆ మాట బురద జల్లడం వాస్తవం. అంటే వీళ్ళకి ఆల్రెడీ ఓడిపోతారని రిపోర్టులు తెలిసిపోయాయి కాబట్టే వీళ్ళేమీ చేయలేక కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. సాయంత్రానికే జగన్మోహన్ రెడ్డి గారికి రిపోర్ట్ వచ్చేసిందే కాబట్టే ఇది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అరాచకం, చంద్రబాబు గారి యొక్క దుర్మార్గ పరిపాలనకు నిదర్శనం, అందుకే మేము ఇట్లా మళ్ళా రీపోలింగ్ చేయాలని చెప్పి నిన్న సాయంత్రమే ట్వీట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. నైట్ బులెటిన్లో ఇవన్నీ మనం చూసాం. అంటే ముందే ఎందుకు అలా చేశారు, రీపోలింగ్ చేయాలి, ఎలక్షన్ కమిషన్ దగ్గరుండి మరలా దీన్ని రీపోలింగ్ పెట్టాలి ఎందుకు అన్నారంటే ఓడిపోతున్నారు సంకేతాలు వచ్చేసాయని అర్థం కదా. లేకపోతే రీపోలింగ్ ఎందుకు కోరుకుంటారు? ఎవడైతే ఓడిపోతాడో వాడు రీపోలింగ్ అడుగుతాడు, గెలుస్తాడో ఇప్పుడు అంతే కదా. కష్టపడి చదివిన వాడు ఎప్పుడు కూడా ఎగ్జామ్ వాయిదా పడకూడదు, క్యాన్సిల్ అవ్వకూడదు అని కోరుకుంటాడు గ్రూప్ 2 సంబంధించి.
అవును.
ఎవడైతే కింత్రి పనులు తొండి పనులు చేశాడో వాడు ఏమ్మా ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోతూ బాగుండరా, మరలా మళ్ళీ రీకండక్ట్ చేస్తే బాగుండరా అని అనుకుంటాడా లేదా? సేమ్ ఎగ్జాంపుల్ ఇక్కడ రిపీట్ అవుతుంది. వాళ్ళు రీపోలింగ్ కోరుకుంటున్నారంటే ఓడిపోతారనే నిదర్శనం అయితే కనిపిస్తుంది. కాబట్టే ఇద్దరు కూడా ఇటు ఒంటిమిట్ట జడ్పీటీసీ అభ్యర్థి కానీ అటు పులివెందుల జడ్పీటీసీ అభ్యర్థి కానీ ఇద్దరు కూడా తాడేపల్లి వెళ్ళి కూర్చొని అక్కడ మొరపెట్టుకున్నారు, అయ్యా మనం ఎంత చేసినా గెలిచేలా లేము, ఇదంతా మీరు ముందుగానే ప్రెస్ మీట్ పెట్టి టీడీపీ మీదకి, ఎస్పెషల్లీ కూటమిలో టీడీపీ మీదకి బురదజల్లే ప్రయత్నం చేయండి అన్నట్టుగా ఇట్లా పెట్టారు. మన ప్రెస్ మీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇరువైపులా కూర్చోవడం కూడా చూసాం మనం. సార్ క్లియర్ కట్ పిక్చర్ అంటే టీడీపీ గెలుపు ఖాయమైపోయినట్టే అనిపిస్తుంది.
Thank you sir.
Thank you.